అమ్మా
హ్మ్. చెప్పాలి చెప్పాలి, ఏంటి స్పెషల్స్?
మరి రెడీగా ఉంటున్నారా?
రెడీగా ఉన్నాము, అందుకే వచ్చేసాము.
ఇప్పుడు కాదు, ఈ వారంలో రెడీగా ఉండండి.
హ్మ్. ఈ వారంలో రెడీగా ఉండాలి. ఎందుకని? వన్ ల్యాక్ సెలబ్రేషన్స్కి. ఓకే ఓకే, భారీగా ఉంటాయి.
భారీగా ఉంది, భారీగా ఉంది, దగ్గరలో ఉన్నాం.
దగ్గరలోనే ఉన్నామన్నా. ఉమ్.
అందుకని నేను ఈ వారంలో చెప్పేసా.
ఓకే.
భారీగా మన కస్టమర్లు హ్యాపీగా ఉండాలి.
ఉమ్.
దానికోసం కూడా మాలు కూడా భారీగా కొన్నాను.
ఉమ్. ఉమ్.
ఆ ఐటమ్ కూడా ఇచ్చే రేటు కూడా మీరు కంపెనీకి వెళ్ళి మొత్తం కొన్నా కూడా నేను ఇచ్చే రేటు వాళ్ళు ఎవరు అంటే గ్యారంటీ.
ఓకే. ఉమ్. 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 ఓకే. ఉమ్.
ఓకేనా? ఇది జాల్ పొట్టమ్మ, ఇది
సో అలా అయితే వన్ ల్యాక్ సెలబ్రేషన్స్తో పాటు అండ్ భారీగా ఒక వీడియో కూడా రాబోతుంది అనమాట. ఓకే, అయితే పెద్ద వీడియో వస్తుంది.
పెద్ద వీడియో వస్తుంది అది.
Thank you సో మచ్ అన్న.
ఓకేనా?
ఉమ్.
ఫస్ట్ నుంచి చూడాలి చూడాలి ఆ వీడియోని, ఎవరు మిస్ అవ్వద్దు అసలు చెప్పకూడదు అన్ని.
ఉమ్. ఆఫర్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. చెప్పకూడదా?
ఇది జాల్ పొట్టరా, ఇది ఫ్రెష్ ఐటము, డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు.
ఓకే. ఆ. ఉమ్. ఉమ్.
పక్క చీర ఆడుతుంది, పౌర్ చెంగు.
ఉమ్.
ఇది ఫుల్ శారీ వచ్చే కల్లా నాలుగు వేల నుంచి ఏడు వేల దాకా ఉంటుంది.
ఉమ్. ఉమ్. సూపర్ ఉందన్న చీర.
నాలుగు వేల నుంచి ఏడు వేల దాకా ఎందుకు ఇలా చెప్పమంటారా?
ఉమ్.
కొంతమంది తక్కువ కొంటేనేమో ఏజెంటు తక్కువకి ఇస్తారు రేటు, లేదు ఇంకా తక్కువ కొన్నా అనుకో ఏడు వేలు కూడా అమ్ముతారు వాళ్ళు.
ఉమ్. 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 ఉమ్.
అది మనం ఏం చేస్తున్నామంటే డైరెక్ట్ మిల్లు దగ్గరికి వెళ్ళి వ్యవస్థ దగ్గరికి వెళ్ళిపోయి ఎన్ని చీరలు ఉన్నాయి అడుగుతా.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళకి తెలుగు వచ్చు.
ఉమ్. ఉమ్.
ఎన్ని చీరలు ఉన్నాయంటే ఈ అబ్బాయి చిన్న అబ్బాయిలా ఉన్నాడు, షాప్ చూసుకుని చిన్న డిక్కీ కొట్టులా ఉంది, కొనగలుగుతాడా లేడా,
ఓకేనా? డిక్కీ కొట్ట, డిక్కీ కొట్ట.
కొనగలుగుతాడా లేడా అని ఏం చేస్తారు వాళ్ళు.
ఓకే. ఉమ్.
ఇక్కడే కాదు, నేను ఏ కంపెనీకి వెళ్ళినా ఫస్ట్ నా షాప్ చూపిస్తా.
ఉమ్. ఉమ్.
ఏందయ్యా ఏం కొంటావా అంటారు వాళ్ళు.
ఉమ్.
మనం ఏం పట్టించుకోవాలి దాన్ని, ఓకే అంటాను.
ఉమ్. ఉమ్.
క్లారిటీ చెప్తున్నా, అబద్ధం కాదు.
ఉమ్. ఉమ్.
మన మాట చెప్పి వీడియో వీడియోకి లైక్ చేసాలని అది కాదు, ఓపెన్గా చెప్తాను ఏదైనా సరే.
ఉమ్. ఉమ్.
ఓపెన్గా చెప్తే ఓపెన్గా మాట్లాడతాను నేను.
ఉమ్. ఉమ్.
అనగానే నేనేం ఫీల్ అవ్వను, ఓకే సార్ అంటాను.
ఓకేనా? ఉమ్.
సరే ఎంత సార్ అంటాను.
ఉమ్.
ఒక వంద చీర కూడా ఒకటి చెప్తాడు, వంద చీర వంద చీర ఒకటి చెప్తాడు, రెండు వందల చీర ఒకటి చెప్తాడు.
ఉమ్. ఓకేనా? ఉమ్. ఉమ్.
చాలా యా అంటాడు.
ఉమ్.
మా చిన్న కొట్లో వంద చీర అమ్మగలుగుతా ఉంటాడు.
ఉమ్.
కాదు సార్ అడుగుతున్నాను సార్, వంద కొంటే ఎలా ఇస్తారు, రెండు వందల కొంటే ఎలా ఇస్తారు అడుగుతాను.
ఉమ్.
అనగానే లాస్ట్కి మరి బుట్టలో పడేయాలి వాళ్ళు, నేను ఎన్ని వేల చీర ఉన్నాయి సార్ అంట.
ఉమ్. ఓకేనా?
దేనికే తట్టుగా అంటాడు.
ఉమ్.
అడుగుతున్నాను సార్ అని అన్నా.
ఉమ్. ఉమ్.
నా దగ్గర ఐదు వేలు చీర ఉంటాయి, లేకపోతే ఆరు వేలు చీరలు ఉంటాయి, లేకపోతే ఏడు వేలు చీరలు ఉంటాయి, కొనగలుగుతావా అంటాడు.
ఉమ్. ఉమ్.
ఈ మొత్తం కొంట ఎంతకి ఇస్తారు సార్?
ఓకే. ఓకే. హ్మ్. అలా మాట్లాడతారు.
చెక్కా క్యాషా, చెక్కా క్యాషా అంటాడు.
నైస్ అన్న. హ్మ్.
మీకు ఎలా కావాలో చేస్తాను సార్, ఎంత ఇస్తా అంటే అప్పుడు మనకు దొరుకుతాడు.
హ్మ్. హ్మ్. ఆ!
వాళ్ళు మాట తప్పరు, వాళ్ళు మార్వాడి మాట తప్పరు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకే మాట ఇచ్చిన ప్రకారం రేట్ ఇచ్చేస్తారు.
హ్మ్.
మన ఏ వాళ్ళు వేసిన కొటేషన్కి మనం ఇచ్చే రివర్స్ కొటేషన్కి వాళ్ళే బిత్తరపోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నా దగ్గర ఐదు వేలు చీర ఉన్నాయి, ఏడు వేలు చీర ఉన్నాయి అంటారు.
హ్మ్.
ఇప్పుడు బయటపడింది రేటు, మీరు కొనలేదులే చూద్దాం షో చేద్దాం అని చెప్పేసి షో చేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఫస్ట్ అనుకుంటారు.
షో చేయగానే మాకు కన్ఫామ్ అని చెప్పేసి లెటర్ రాసుకుంటాం. వాళ్ళు చెక్కులు కావాలి చెక్కు, పైసలు కావాలి పైసలు.
హ్మ్. పైసలు. అయిపోయింది డన్.
అందుకే రేట్ తక్కువ ఇచ్చేది మన దగ్గరికి, అది మెయిన్ పాయింట్.
అదే అదే అదే. హ్మ్.
చూసారు ఐటము జాల్ పట్టురా అవన్నీ.
హ్మ్. ఓకేనా? No misprints, no damages అన్నమాట.
ఇప్పుడు ఈ రాణి కలర్ ఉంది కదా, ఇదే రాణి కలర్లో డిజైన్ మారుతూ ఉంటాయి.
హ్మ్. ఆ!
Just four colours five colours చూపిస్తాను.
హ్మ్. హ్మ్.
ఈ రాణి కలర్లో చాలా డిజైన్స్ ఉంటాయి.
హ్మ్.
ఓకేనా? ఓన్లీ వీడియో కాలే.
ఓకేనా?
నెక్స్ట్ సంపంగి.
హ్మ్.
మరి
హ్మ్.
నాలుగు వేలు చెప్పా కదా, ఏడు వేలు దాకా ఉంటుందని.
హ్మ్. ఈజీగా ఉంటాయన్న.
మనం ఇచ్చే హోల్సేల్ ప్రైస్ అయితే మాత్రము కేవలం ఆరు వందల రూపాయలు.
హ్మ్. ఆరు వందల రూపాయలు మాత్రమే. హ్మ్.
మినిమం ఫైవ్ సారీస్ తీసుకోవాలి.
Minimum five.
Five లోపు కొంటే మాత్రం ఏడు వందల రూపాయలు.
హ్మ్.
ప్యూర్ జాల్ పట్టు, ఎక్సలెంట్ గా ఫంక్షన్ వేర్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చూసారుగా బ్లౌజ్ అన్ని వస్తాయి. ఈ శారీ మొత్తం ఇలా వైట్ వస్తుందమ్మా, వైట్ బుట్ట వస్తుంది.
సో చాలా బాగున్నాయి. అవునవునవును.
బ్లౌజ్ మాత్రం వైట్ బుట్ట రాదు.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
మొత్తం అంతా కూడా జాలు వచ్చింది ఇన్నర్ అంతా కూడా.
ఇవి రాణి కలర్ ఇంకోటి వచ్చింది.
హ్మ్.
దీనికి సంబంధించి అనుకో ఓపెన్ చేసి మళ్ళీ ఫినిషింగ్ పోతారా, అదొకటి.
హ్మ్. హ్మ్. వైన్.
ఇంకేమైనా కలర్స్ ఉంటే కూడా వీడియో కాల్ చూపిస్తా.
ఆ! పర్పుల్.
రేట్ క్లారిటీగా వినండి.
హ్మ్.
క్లారిటీ ఒక రేట్లు మెన్షన్ చెప్పానా, వాయిస్ పెట్టి రేట్ వినండి.
హ్మ్.
ఆరు వందలు ఏడు వందలు మినిమం ఫైవ్ కొనాలి.
హ్మ్.
జాల్ పట్టు
మినిమం ఫైవ్ తీసుకునే వాళ్ళకి six hundred rupees. Six hundred into five. Five above తీసుకునే వాళ్ళకి,
ఇంకంతే నీకు మా సంబంధం లేదు.
ఫైవ్ బిలో తీసుకునే వాళ్ళకి ఏడు వందల రూపాయలు.
ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు.
వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. గుంటూరు వైష్ అసలు దానికి వెళ్దామన్నా.
మరి వెళ్దాం అసలు దానికి కోట పాకాకి వెళ్దాం.
Okay. So next collection అనమాట. సో అసలు కలెక్షన్ అనమాట చూడండి. అండ్ బ్యూటిఫుల్ beautiful viscose georgette.
ఇది విస్కో georgette అది. ఈ ఐటెంలో మూడు కలుస్తారా. ఇది స్మాల్ మిస్టేక్ అని పర్చేజ్ చేసుకోండి.
ఓకేనా?
ఇది కూడా తొమ్మిది వేల నుంచి పదివేలు ఉండొచ్చు, పదకొండు వేలు ఉండొచ్చు. అలాంటి ఐటమ్ కూడా మనం ఇచ్చేది హోల్సేల్ రేటు కేవలం ఇచ్చేది హోల్సేల్ రేటు పదమూడు వందల రూపాయలు హోల్సేల్ ప్రైస్.
పదమూడు వందల రూపాయలు. అండ్ ఫైవ్ తీసుకోవాలి.
మినిమం ఫైవ్ తీసుకోవాలి, అంటే బడ్జెట్ ఎక్కువ కాబట్టి. ఫైవ్ లోపు కొంటే మాత్రం పదిహేను వందల రూపాయలు. నాకు చెక్ చేసి ఇస్తారంటే అడిషనల్ టూ హండ్రెడ్ యాడ్ అవుతుంది.
పదిహేను వందల రూపాయలు.
అప్పుడు పదిహేడు వందలు
సో కంప్లీట్గా హెవీ విస్కోస్ జార్జెట్ అనమాట. ఇవన్నీ మనకు వచ్చరికి టూ ఫైవ్ ప్లస్ ఏనండి బయట ఎక్కడైనా కూడా. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫుల్ ట్రెండ్ అండ్ సారీస్ కూడా మనకైతే పెద్ద పెద్ద చీరలు అయితే వస్తాయి అనమాట. అండ్ మనకు వచ్చరికి బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ అయితే ఉంటుంది.
బ్లౌజ్ రా వన్ మీటర్ వస్తుంది.
వన్ మీటర్ పక్కా ఉంటుంది. మళ్ళీ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. అండ్ వీటిలో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. మంచి ఆరెంజ్ కలరు, అలానే గ్రే కలరు. సో షైనింగ్ చూసారు కదా, కంప్లీట్ మనకి ఒరిజినల్స్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. Beautiful collection. Dark lavender, red, pista green.
దీనికి సంబంధించిన కూడా కలర్స్ చాలా ఉన్నాయమ్మా. ఇగో బండిల్స్ ఇలా వస్తాయిరా, ఎన్ని బండిల్స్ రా?
చాలా ఉన్నాయి కలర్స్.
ఒకటే కలర్ రెండు కావాలని ఇస్తా, మూడు కావాలని ఇస్తా.
ఫుల్ మూడు కావాలని ఇస్తాం.
దీనికి సంబంధించిన ఇంకా ఉన్నాయి, పైన కూడా ఉన్నాయి. ప్లస్ ఇవే కాదు రకరకాల డిజైన్స్ వస్తాయమ్మా, ఒక రకమైన కాదు. క్లారిటీగా వీడియో వినండి. ఓన్లీ వీడియో కాల్ ఇస్తున్నాను. అన్న ఇది ఐటమ్ కావాలి కలర్స్ చూపిస్తా ఉన్నా కూడా మొత్తం అన్ని రంగులు చూపిస్తాను నేను, అన్ని రంగులు చూపిస్తా.
ఓకేనా?
ఇది దీనికి సంబంధించిన కలర్స్ ఇదిగో ఇదిగో ఇది కూడా ఇవే, అది కూడా ఇవే, పైన కూడా.
స్టాక్ అయితే ఫుల్ ఉంది. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇవి కూడా అవే అనమాట.
సో ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట. చూస్తున్నారు కదా, మీకు వీడియో కాల్ ప్రొవైడ్ అయితే చక్కగా అయితే చూపిస్తారనమాట. అలానే మనకి వచ్చరికి ఇక్కడ కూడా ఇవే కలెక్షన్ చాలా స్టాక్ ఉంది. అన్న పక్కన కూడా చాలా కట్టలు అయితే ఉన్నాయి. మళ్ళీ మనకి పైన కూడా చాలా కట్టలు అయితే ఉంటాయి గోడౌన్లో. అండ్ ఇక్కడ మీకు షెల్ఫ్లో కూడా ఒక ఫైవ్ సిక్స్ షెల్ఫ్స్ అయితే సర్ది పెట్టారు.
అమ్మా రేయ్
సో ఫైవ్ కన్నా ఎవరైనా ఎక్కువ తీసుకున్నారంటే మనకు వచ్చరికి పన్నెండు వందల రూపాయలు అయితే పడతాయి.
పదమూడు వందలు.
పదమూడు వందలు ఇంటూ ఐదు చీరలు. అండ్ ఐదు లోపు ఎవరైనా తక్కువ తీసుకుంటే మనకి పదిహేను వందల రూపాయలు పడుతుంది.
పదిహేను వందలు. చెకింగ్ చేసి కావాలంటే టూ హండ్రెడ్ పడుతుంది, పదిహేడు వందలు పడుతుంది.
ఓకేనా.
హోల్సేల్ సరే చెక్ చేసి కావాలంటే హోల్సేల్ ఫైవ్ చీరస్ పదమూడు వందలు చెప్పాను కదా, వాళ్ళకి రెండు వందలు యాడ్ అవుతుంది. అంటే పదమూడు రెండు పదిహేను.
ఓకే అన్న.
నా సింగిల్ పీస్ కావాలంటే పదిహేడు వందలు పడుతుంది.
ఇవి మాత్రం బాగా హెవీ సారీస్ అండి, అసలు పెద్ద పెద్ద చీరలు అసలు.
మరి
నెక్స్ట్ ఓకేనా. ఈరోజు అద్భుతాలు చాలా ఉన్నాయి. సో బ్యూటిఫుల్ లైట్ క్రీమ్కి మంచి ఫ్లోరల్ బార్డర్, డిజిటల్ బార్డర్ అయితే వచ్చిందనమాట.
కోలా నెలిన్ వస్తుంది
కోరా లెనిను.
వస్తుంది ఐదున్నర నుంచి ఆరున్నర, ఐదున్నర అని పట్టి చూసుకోండి. ఇప్పుడు శారీ చూసే పౌచింగ్ చూసారు కదా, ఇది చూసారు కదా, ఇదిగోండి బ్లౌజ్.
Blouse border colour.
ఓకేనా? ఇది కూడా పదిహేను చూపిస్తా, మీకు కావాలంటే వీడియో కాల్ ఇస్తాను నేను. ఏమైనా సరే మళ్ళీ
ఓకేనా. So super super super.
Khadi పట్టు నాలుగు వేల రూపాయలు చీర అది.
ఖాదీ పట్టు ఒరిజినల్స్ అండి, ప్యూర్ అనమాట. ఖాదీ పట్టు.
ఐదున్నర నుంచి ఆరున్నర.
సో శారీ విత్ బ్లౌజ్ అనమాట. And beautiful different different designs ఇవన్నీ కూడా. Srikrishna sarees Guntur Vaishnavi wholesale cloth market అండి. మనకి బి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. Seventy two A and B అండి. అండ్ బ్యూటిఫుల్ అండ్ చాలా చాలా ఫ్యాన్సీగా ఉన్నాయి అండ్ రిచ్గా ఉన్నాయి డిజైన్స్ అయితే మాత్రం. సో ఇవన్నీ నా కట్టకి
ఇది కూడా ఇదే
ఐదే, మినిమం ఐదు అనమాట.
ఈ వీడియో మొత్తం అయ్యే పెట్టేస్తాను.
ఐదే పెట్టేశారు. మూడు కలెక్షన్లు షేర్ చేసాం, మూడు కూడా ఫైవ్ ఫైవే అన్న పెట్టింది ఈసారి మాత్రం. చాలా డిఫరెంట్ ఫోటో ప్రింట్ డిజైన్స్. ఓకేనా.
ఈ ఐటెం కాదు మిస్ అవ్వద్దు, ఈ ఐటెం మిస్ అవ్వద్దు, ఈ ఐటెం మిస్ అవ్వద్దు, అసలు శ్రీకృష్ణాన్ని మిస్ అవ్వద్దు.
అస్సలు అది సూపర్, అసలు మిస్ అవ్వకూడదు.
మెయిన్ పాయింట్ అదిగా.
ఓకే, ఫైనల్ మాట.
ఫైనల్ ఓపెన్ చేస్తున్నారా?
ఓకేనా. కోరాలే నేను ఇవన్నీ కూడా అన్ని ప్యూర్లు.
ప్యూర్ అమ్మ అన్ని ఎక్సలెంట్గా సూపర్ సూపర్ ఉంటే పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. కానీ చెప్పింది ఐదున్నర మీటర్ అని చెప్పా. ఎందుకంటే తక్కువ చెప్పి ఎక్కువ ఇచ్చినా బాగుంటుంది, కానీ ఎక్కువ చెప్పి తక్కువ ఇస్తే
ఉట్టికాయలు పడతాయా, అక్షింతలు పడతాయా?
అక్షంతలు పడతాయి. దీనికి సంబంధించి కలర్స్ కూడా అదిగోండి. ఆ ర్యాక్ చూపించమ్మా, ఆ మూడు బండిల్స్ పైన రెండు,
ఓకే. సో ఇవన్నీ కూడా కోరా లెనిన్స్ లో మనకు వచ్చరికి స్పెషల్ డిజైన్స్ అనమాట. చాలా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. వీడియో కాల్లో మీకు అయితే చక్కగా క్లారిటీగా అయితే చూపిస్తారు. అండ్ ఇవి కూడా నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు యాభై ఐదు వందలు.
ఐదు చీరల కన్నా ఎక్కువ తీసుకునే ఎవరికైనా కూడా four fifty rupees into five saris అయితే పడుతుంది. అండ్ ఫైవ్ బిలో తీసుకునే వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ అయితే పడుతుంది అనమాట. వీడియో కాల్ అవైలబిలిటీలో ఉంది. అండ్ కోరా లెనిన్స్ లో ఒరిజినల్స్ అనమాట అన్ని కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మూడు అన్న ఈరోజు మూడు కలెక్షన్స్ షేర్ చేశారు.
ఇందులో మూడు ఇచ్చాం.
మూడు ఇచ్చారు మనకి.
ఫస్ట్ ఒకటి మామూలు ఒకటే ఇచ్చాం, పైన ఇంకోటి ఇచ్చేస్తాను, ఆ సింగిల్ బిట్ అది కూడా.
ఓకేనా.
మళ్ళీ రేపు మాత్రం అక్క చెల్లెలికి మాత్రం బంపర్ బంపర్ ఇస్తా.
వీడియో ఆన్లోనే ఉంది.
పర్లేదు, రేపైతే అక్క చెల్లి కాబట్టి బంపర్ బంపర్ ఆఫర్ ఇస్తా.
ఓకే,
లంగావోణి సెట్లు, లంగావోణి సెట్లు కన్నీళ్ళు విందుకి మనం స్టిచ్చింగ్ చేయించాం.
బంపర్ బంపర్ ఆఫర్ ఇస్తారు. ఓకే,
ఓకేనా?
స్టిచ్చింగ్ చేయించాము, మన రేటుతో ఇస్తారు.
అండి.
Thank you so much అన్న. ఓకే,
ఇది యాపిల్ సిల్క్ వస్తుంది, లేజర్ వస్తుంది, సమంతా సిల్క్ వస్తుంది, లక్ష్మీపతి వస్తుంది, విశాల్ వస్తుంది. అన్ని ఫుల్ శారీసే. ఐదు మీటర్ల పర్చేస్ చేసుకోండి.
ఓకేనా. ఐదు మీటర్లని పరిచయం. ఒకటే ఒకటి లాంగ్ బిట్టు, ఒకటే లాంగ్ బిట్టు.
ఒకటి లాంగ్ బిట్టు, డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు.
మిస్ప్రింట్స్ ఉండవు, డ్యామేజెస్ ఉండవు. ఒకటే ఒక మనకి ఫుల్ మీటర్ బిట్ అయితే వస్తుందన్నమాట. కానీ ఐదు మీటర్లు అయితే ఉంటాయి.
తర్వాత ఐదు చీర చెక్ చేసి పక్కన పెట్టుకోమ్మా, అది ఓపెన్ చేస్తాను నేను.
ఓకేనా? షూర్ అన్నా. సో మనం అడిగిన శారీస్ ఓపెన్ చేస్తారు, మిక్స్డ్ కలెక్షన్. అండ్ మనకు వచ్చేసరికి ఆల్మోస్ట్ విన్నారు కదండి, ఒక ఇరవై రకాల డిజైనర్ నేమ్స్ అయితే అన్న అయితే చెప్పారనమాట. అవన్నీ అయితే ఇందులో ఉంటాయి. అండ్ డ్యామేజ్ మిస్ప్రింట్ అయితే ఉండదు, కానీ ఫైవ్ మీటర్స్ అనేది వస్తుంది.
డిజిటల్
డిజిటల్ వచ్చింది. Okay
brasso
okay Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని శ్రీకృష్ణ శారీస్ అండి. Shop number seventy two A అనమాట. మనకి ఏ బ్లాక్లోనే షాప్ అయితే ఉంటుంది.
మరి బి ఉందిగా.
Seventy two A and B రెండు, కానీ రెండు కూడా మనకి ఏ బ్లాక్లోనే ఉంటాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో శారీస్ అయితే మాత్రం. అండ్ లో ప్రైస్లో పెట్టుబడులకి అండ్ బెస్ట్ కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దండి. ఎందు
చాలా మంది ఏంటమ్మా పెట్టుబడి అన్న శ్రీకృష్ణ బాగానే ఇస్తున్నాడు అని ఎంత చెప్తారో భయం భయంగా చూస్తున్నారు. రేట్ కూడా మెన్షన్ మేము వదిలేసాను. రేట్ కూడా చివరి దాకా పెద్ద పాపం చివరి దాకా చూసి టెన్షన్గా ఉంది, కొనాలి ఆత్రంగా ఉంది, రేట్ ఎక్కువ తక్కువ ఆ లోపలే ఈ ఐటమ్ అయిపోతుంది.
ఓకేనా? డౌట్. ఓకే ఓకే, అయితే స్టార్టింగ్ నుంచి రేట్ పెట్టేస్తాను అన్న. Beautiful brick colour and colours అయితే ఇంకా నేను ఈ కలర్ ఆ కలర్ అని లేదు, ఎందుకంటే ఇది చాలా కలెక్షన్ ఉంటుంది కాబట్టి అన్ని కలర్స్లో ఈ ఫ్యాబ్రిక్, ఈ కలర్స్ ఈ మీకు ఈ మెటీరియల్ దొరికే అవకాశం అయితే ఉంటుందన్నమాట. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అండి.
ఓన్లీ వీడియో కాలే,
ఓన్లీ వీడియో కాల్లో మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మళ్ళీ ఫొటోస్ పెట్టమంటే ఇవన్నీ అయితే అసలు మామూలుగానే టైం ఉండడం లేదు, అలా అయితే టైం అయితే ఉండదన్నమాట. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే కలుస్తాయి. గ్రీన్ ఫ్లోరల్ చూడండి ఎంత బాగుందో, సూపర్ అన్న అసలు.
అన్ని సూపర్గా ఉంటాయి ఐటమ్.
కలర్స్ చాలా బాగున్నాయి. మామూలుగా ఇళ్ళల్లో యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అసలు.
క్వాలిటీ చూడమ్మా ఒకసారి.
సూపర్ అన్న, really really nice. Shop numbers డెబ్బై రెండు ఏ అండ్ డెబ్బై రెండు బి అనమాట. And Srikrishna sarees, Guntur Vaishnavi wholesale cloth market అండి. అండ్ సండే లేదు అండ్ ఫెస్టివల్ లేదు, ఏ ఏ రోజైనా కూడా మీకు three hundred sixty five days working days అనమాట.
మూడు వందల అరవై ఐదు వీడియోలు వస్తూనే ఉంటాయి.
వీడియోలు వస్తూనే ఉంటాయి, షాప్ ఓపెన్లోనే ఉంటుంది.
అది
అండ్ కస్టమర్లకి, హోల్సేలర్స్కి వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటూనే ఉంటుంది అనమాట. ఆన్లైన్ చేయడానికి కూడా ఇక్కడ ప్రత్యేకమైన స్టాఫ్ అయితే ఉన్నారండి. సో కలెక్షన్ అయితే బెస్ట్ కలెక్షన్ అండ్ మిక్స్డ్ కలెక్షన్లో నో మిస్ప్రింట్స్తో, నో డ్యామేజెస్తో ఈరోజు మీకు కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాము. అంటే ఎన్ని ఎన్ని సారీస్ ఉండొచ్చు అన్న మనకి ప్రజెంట్ ఇవి?
ఏ ఇప్పుడు గుర్తుకొచ్చిందా? పదివేల ఐదు వందల చీరలు ఉన్నాయి.
ఓకే,
పదివేల ఐదు వందల చీరలు ఉన్నాయి.
సో అట్లయితే మనకి వచ్చరికి ఫుల్ స్టా ఆ, ఎక్కడి నుంచి వచ్చారు?
నిన్న మీ కస్టమర్ ఇది ఎక్కడి నుంచి ఇది చెప్తా గుర్తుకొస్తుంది, మన రాష్ట్రం కాదు.
ఓకే, మన రాష్ట్రం అయితే కాదంట, కానీ మన సబ్స్క్రైబర్స్ ఏనంట. అండ్ బ్యూటిఫుల్ బ్లూ, అలానే మనకి క్రీమ్ విత్ మనకి వచ్చేసరికి మంచి mustard and yellow colour and grey and మనకి సాటిన్ లైన్స్ అనమాట. అలానే మనకి చిక్కు కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. And one more beautiful light colour chart. And చాలా అంటే చాలా బాగుందండి. సో రియల్లీ నైస్ సారీస్ అయితే సూపర్ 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 సూపర్.
మన వీడియో లెంత్ ఎక్కువ ఇది కాబట్టి తక్కువ చూపిస్తాం. ఎన్ని వేల చీరలుగా ఉన్నా కూడా ఓన్లీ వీడియో కాల్ ఇస్తాను నేను.
ఓకేనా?
ఇయే కావాలంటే మన వల్ల కాదు, ఓకేనా?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది కాబట్టి ఇటు ఆఫ్లైన్ వచ్చారు ఇవి కొనేసి వస్తారు వాళ్ళు, చెప్పలేము.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే ఇంకా మంచి మంచి ఉంటాయి, ఇది మంచియే, ఇంకా మంచి మంచి కూడా ఉంటాయి.
ఉమ్. సో మీకు చూపించాలంటే గోవా నుంచి వచ్చారా?
గోవా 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 నుంచి ఇచ్చారు వాళ్ళు.
ఓహో. ఉమ్.
నాకు ఎక్కువ భాష రాదు వాళ్ళది, కొద్ది కొద్ది వచ్చి వాళ్ళకి తెలుగు రాదు.
ఆ, ఆ.
ఇక ఇంకో ఫోన్లో నుంచి ఇంకో ఫోన్ బెంగళూరు ఫోన్ చేసి బెంగళూరు నుంచి నాకు ఫోన్ కలిపారు.
ఉమ్. కాన్ఫరెన్స్ కలిపారు. ఓకే.
కలిపారు, క్లారిటీగా అర్థమైంది.
ఉమ్.
తొంభై ఏడు వేలు కొన్నారమ్మా.
ఓకే ఓకే. ఉమ్.
ఫస్ట్ టైం అంటే స్టార్ట్ చేస్తాం బిజినెస్.
ఉమ్, ఉమ్. నైస్ అన్న, సూపర్ సూపర్.
కార్ కారులోనే వచ్చారు మళ్ళీ మళ్ళీ వాళ్ళు కారులో వచ్చారు.
ఉమ్.
నేను ప్యాకింగ్ చేయాలి, నాకు కుదరదమ్మా అంటే నేను తీసుకెళ్తాను సార్ అన్నాడు.
ఉమ్. ఉమ్.
కారు కూడా బయట ఉంచుకున్నారు పాపం. మళ్ళీ సండే కూడా ఫుల్ బిజీగా ఉంది ఈ షాప్ అని.
ఫుల్ బిజీగా ఉంది. ఓకే, నైస్ అన్న, సూపర్. సో బ్యూటిఫుల్ కలర్స్ చూడండి ఎంత బాగుందో. డార్క్ సపోటా అండ్ మనకి స్నఫ్ షేడ్ అయితే వచ్చిందనమాట. And colours and designs super అండి. అండ్ ఆల్మోస్ట్ క్రేప్లో వచ్చినాయి చెప్పారుగా, ఒక ఇరవై రకాల లిస్ట్ చెప్పారుగా మీరు.
క్రేపులు వస్తాయిరా మొత్తం,
ఈ- ఇవి ఉంటాయి, అవి ఇంకా చాలా ఉన్నాయా?
ఇంకా చాలా ఉన్నాయి లిస్టు.
సో మనకి వచ్చేసరికి ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ ఫైవ్ మీటర్స్ అనమాట. డిజైన్స్ అయితే సూపర్ అండి. పెట్టుబడులకైతే మాత్రం ఉమ్, అదే ఇంకా హ్యాపీయే.
ఫైవ్ మినిట్స్ తగ్గదు, పెరిగితే మంచి హ్యాపీ. ఇంకా మీకు ఫుల్ శారీ డ్యామేజ్ ఏమి ఉండదమ్మా.
Damages no misprints, no damages, అస్సలు మిస్ చేసుకోవద్దండి. పెట్టుబడులకైతే సూపర్ కలెక్షన్ అనమాట. అంటే ఎన్ని తీసుకోవాలన్నా?
ఇప్పుడు దారిలో వచ్చాము మళ్ళా.
మళ్ళీ దారిలోకి ఇప్పుడు వచ్చానా? <laughs> ఓకే. సో ఆ,
ట్వంటీ కొన్న వాళ్ళకి నూట పది రూపాయలు ఒక్కొక్క చీర, నూట పది రూపాయలు.
ఓకే, ఇరవై చీరలు నూట పది రూపాయలు. ఉమ్, ఉమ్, ఓకే అన్న.
ట్వంటీ బిలో కొంటే మాత్రం నూట యాభై రూపాయలు.
సో మీకు వచ్చేసరికి మినిమం ఇరవై ఇరవైకైనా ఎక్కువ ఎన్నైనా తీసుకోవచ్చు అనమాట. వన్ టెన్ రూపీస్ అయితే పడుతుంది. అండ్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫుల్ సారీస్ మనకు వచ్చేసరికి వన్ టెన్ రూపీస్ అంటే నిజంగానే జాక్పాటే అనమాట.
ఎందుకంటే రేట్ తక్కువ వచ్చింది. మనం మిల్తో కాంట్రాక్ట్ అయ్యామమ్మా రీసెంట్గా ఈ ఐటము, అంటే వన్ మంత్ వన్ మంత్ అయింది. మనకి ఇవ్వాలని చెప్పి కొన్ని బేలు మీకు మన కోసం ఉంచాము. ఐటమ్ మాత్రం చెప్పాక పదివేల ఐదు వందల చీర వచ్చింది నేను చెప్పా కదా. ఇంకా చాలా ఉన్నాయి. ఇదిగోండి యాపిల్ క్రేప్ వచ్చింది చూడండి.
యాపిల్ క్రేపు ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. క్రేప్ కోసం తిరుగుతూ ఉంటారు, క్రేప్ చీరల కోసం.
ఎన్ని సంవత్సరాలు ఇంట్లో వాడుకోవచ్చు అమ్మ, ఇబ్బంది లేదు.
అవునన్నా అవును, అసలు అందులో ఏం అవ్వవండి క్రేప్ సారీస్ అయితే. మరీ అసలు చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. మినిమం ఇరవై సారీస్ కట్ట తీసుకున్న వాళ్ళకి వన్ టెన్ రూపీస్ ఇంటూ ఇరవై సారీస్ అనమాట.
అంటే కట్టుకోవాల్సిన అవసరం లేదు. వీడియో కాల్లో ఏది ఇప్పుడు ఇది కావాలంటే ఇస్తా, ఇది కావాలంటే ఇస్తా, ఇది కావాలంటే ఇస్తా, హ్యాపీనెస్ ఇచ్చేస్తా.
ఆహాహా. ఆ కట్టలు చూపించాము చక్కగా, ఎవరికి ఏది కావాలంటే కస్టమర్ చాయిస్ అనమాట పూర్తిగా.
అది మీ వాళ్ళకి.
ఉమ్, మా వాళ్ళకి. Thank you, thank you so much అన్న.
అండ్ గ్రీన్ కలర్, అలానే యాష్ విత్ మనకి వచ్చేసరికి pink shade and red colour with మనకి వచ్చేసరికి గోధుమ కలర్ అనమాట. బ్లాక్ మీద అలానే మనకి వచ్చేసరికి చిలక పచ్చ మీద అండ్ బ్లూ షేడ్, అలానే white with ash and white with కనకాంబరం. అండ్ కలర్స్ చూడండి చాలా చాలా బాగున్నాయి. అండ్ కలర్స్తో పాటు డిజైన్స్ కూడా గమనించండి, బ్యూటిఫుల్. ఇక్కడ కట్టలుగా ఏమి ఉండవండి, మీకు ఉన్న సారీస్ అన్నిట్లో వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు. మీకు నచ్చిన ఇరవై మీరైతే హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి వన్ టెన్ రూపీస్ ఓన్లీ అండి. One ten into twenty pieces అనమాట. ఫోన్ నెంబర్స్ అన్న వాళ్ళు స్క్రోల్ అవుతూ ఉంటే చక్కగా మీరైతే కాంటాక్ట్ అవ్వండి. విజిట్ చేయాలనుకుంటే గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్కి అయితే వచ్చేసేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫోన్పే మీకు మనీ అనేది ఉంటేనే మీరైతే కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ వీడియో కాల్ అంతా చూసి తర్వాత అని మాత్రం హోల్డ్ పెట్టకండి, అది నిజంగానే కొంచెం పెయిన్ అయితే ఉంటుంది. అండ్ షాప్ వాళ్ళకి అలా మాత్రం అయితే చేయొద్దండి. అలానే షాప్కి వచ్చే వాళ్ళు కూడా అండ్ మనకి వచ్చరికి క్యాష్ అండ్ మామూలుగా ఫోన్పేలు అవి కాకుండా
క్యాషే కావాలి. ఇబ్బంది భారీగా కొనే వాళ్ళు ఇబ్బందికరంగా ఉంటే కొద్ది క్యాష్ తెచ్చుకోండి, ఓకేనా?
ఉమ్, ఉమ్,
ప్రత్యేకంగా మీరు తప్పనుకోవద్దు, ఫ్రీ బస్ అని ఫ్రీ బస్ ఎక్కుతున్నా కానీ మీ ఫోన్లు మిస్ అయిపోతున్నారు, మీ గొలుసులు కూడా మిస్ అయిపోతున్నారు.
ఉమ్, ఉమ్,
పోను ఇచ్చేప్పుడు కూడా ఒక్కొక్కరు వస్తున్నారు లేడీస్ లాంగ్ నుంచి, ఏది వంద కిలోమీటర్స్ వస్తున్నారు, మూడు వందల కిలోమీటర్లు ఒక్కొక్కరు లేడీస్ వస్తున్నారు.
ఉమ్.
ఒకళ్ళు తోడు తెచ్చుకోండి ఎప్పుడైనా, ఇబ్బంది పడతారు ఎప్పుడైనా, ఇబ్బంది పడతారు.
సింగిల్గా వస్తున్నారు. అలా కాకుండా ఎవరో ఒకరిని తోడు ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఒకళ్ళు తోడు తెచ్చుకోండి ఏమైంది, తోడు తెచ్చుకున్న వాళ్ళకి మనకి మన వస్తువులు కానీ మనం ఒక సేఫ్గా ఉండాలని తెలిసిపోయింది.
అవునవును.
వాళ్ళు ఎందుకు తెచ్చుకుంటున్నారు, పక్కన వాళ్ళు తెచ్చుకోవట్లేదు అంటే మనకి ఇచ్చే షాప్ తెలిసిపోతుంది, రేట్ తెలిసిపోతుంది, తెచ్చుకోవట్లేదు వాళ్ళు.
ఉమ్, ఉమ్. తెచ్చుకో.
తర్వాత మీరే ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్, ఉమ్. సో ఎవరినో ఒకరిని తోడు తెచ్చుకోవడం బెటర్ అనమాట. అది కూడా మంచి సజెషన్, ఖచ్చితంగా అయితే తీసుకోండి. ఎందుకంటే ఏదైనా ఫోన్ చార్జెస్ అయిపోయి మీ దగ్గర ఉన్న వాళ్ళతో అయినా మీరైతే ఆ ఫోన్ నుంచి అయినా కాంటాక్ట్.
బండిస్ ఎలా ఉంటారా, ఇంకా చాలా ఉన్నాయి, బేర్లు ఉన్నాయి ఆల్రెడీ, ట్రాన్స్పోర్ట్ చెప్పించేస్తారు వాళ్ళకల్లా.
ఓకేనా? ఉమ్, ఉమ్,
ఈ ఐటమ్ చెప్పా కదా, కేవలం ఐదు మీటర్ల నుంచి ఐదు మీటర్లు అనుకోండి, ఐదు రావచ్చు, ఐదు పాతికి రావచ్చు. No damage, no misprint. Twenty saris కొన్న వాళ్ళు ఓన్లీ వీడియో కాల్ ప్రమోట్ చేస్తాం.
ఉమ్.
కేవలం నూట పది రూపాయలు మాత్రమే. ట్వంటీ బిల్ మొత్తం కొంటే మాత్రం వన్ ఫిఫ్టీ.
ఓకేనా? వన్ ఫిఫ్టీ రూపీస్
మన షాప్ పేరు శ్రీకృష్ణ శారీ షాప్ నెంబర్ డెబ్బై రెండు A and B Vaishnavi complex Guntur. మీకు క్లారిటీగా అర్థం కాకపోతే పక్కన స్విమ్స్ కాలేజ్ ఉంటుంది, దాని పక్కనే ఉంటుంది, ఓకేనా?
ఉమ్. అంతే, ఒకటే ఒక ల్యాండ్ మార్క్.
ఆఫర్ మిస్ అవుతుంది. ప్లస్ ఇంకో అంటున్నారు, మరి పండగలు వస్తున్నాయి కదా అంటున్నారు.
ఓకేనా? ఉమ్, ఉమ్,
పెట్టుబడులు కట్టాలంటే ఆరు వందలు ఏడు మీటర్ కొనాలంటే మీకు కొనలేకపోతున్నాం సారు, పెట్టాలని ఆశగా ఉంది అంటున్నారు.
ఉమ్, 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 ఉమ్.
ఇలాంటి చీరలు కొనుక్కోండి, ఒక జాకెట్ పెట్టేసేయండి, నూట యాభైలో చీర జాకెట్ పెట్టేయచ్చు, హ్యాపీగా ఉంటుంది మీకు కూడా, ఓకే.
అంతే. ఉమ్, ఉమ్.
మీరు ఓపెన్ చేయమంటాం ఇది
ఎక్కువ చేయండి అన్న. ఓహో, ఇది ఒక సెక్షన్ ఉంది కదా, మనం చీరలు ఓపెన్ చేద్దాం అనుకున్నాం కదా, ఒక నాలుగైదు. ఉమ్, ఓకే ఓకే. కైట్స్, గాలిపటాలు,
గాలిపెట్టాలి మరి శ్రీకృష్ణ గాలిపటమేగా.
<laughs> వెరీ నైస్.
ఈ పళ్ళు అమ్మది, శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది, ఓకేనా?
పళ్ళు అన్నా. ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు ఏంటి నేను సెలెక్ట్ చేసుకోవాలా?
చెప్పమ్మా ఏది ఓపెన్ చేయమంటావు?
ఉమ్, ఈ బాటిల్ గ్రీన్ ఆరెంజ్.
ఇదే?
ఉమ్.
ఓకే సరే, ఇది ఒకటి చేద్దాం.
ఆ, అన్నీ టూ గుడ్డే.
అన్ని బాగానే ఉన్నాయి.
అదే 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 సూపర్.
నాలుగు చాలే, మళ్ళీ మత్త చేతులు పడతాయి.
ఎందుకంటే ఇవే డిజైన్స్ కాదు కదా, ఇంకా చాలా కట్టలు ఉన్నాయి కాబట్టి మనకి ఏవి తగులుతాయో తెలీదు. ఎటు కస్టమర్కి వీడియో కాల్ ప్రొవైడ్ చేసాం మనమైతే. Just one ten rupees only అనమాట. పళ్ళు, శారీ, ఓకేనా?
లాంగ్ నుంచి వచ్చేవాళ్ళు అయితే కనుక సరుకు అవైలబుల్ ఉందో కనుక్కొని రండి.
ఓకే, ప్రత్యేకంగా ఒక ఒక కలెక్షన్ కావాలని మీకు అనుకోని మాత్రం వస్తే ఏమైనా చూసి తీసుకుందామంటే ఓకే అండి.
పళ్ళు శారీ.
ఏదైనా ప్ర గొడవ అయిందా?
నిన్న కూడా గొడవ అయింది మీ వాళ్ళే. ఏమన్నారు తెలుసా, ఆ ఫోన్ ఇంట్లో మర్చిపోయారు, క్లీన్ షాట్ తీసుకోలేదు. మీరు వీడియో పెట్టడం మీకు ఐటమ్ తెలీదా అంటున్నారు. మనం ఒకటి వీడియో ఏం కదా, మనం ఇచ్చే మొత్తం పది వీడియోలు ఇస్తాం డైలీ.
అవునవును. అవును,
ఈ పది వీడియోల్లో ఏ ఐటమ్ ఎక్కడ ఉంటుందో నాకేం తెలుస్తుంది, అసలు ఏ రేట్ నాకు గుర్తుంటుంది నాకు? అది క్లారిటీగా వినండి, క్లీన్ షాట్ తీసుకోండి.
అంతేలేనా. అవును.
లేదంటే ఫోన్లో మొత్తం పలానా ఐటమ్ చెప్పండి, ఈ రేట్ అని చెప్పండి. రేట్ చెప్పట్లా ఈ ఐటమ్ చెప్పండి, ఏం చెప్పగలుగుతా?
అవును. ఆహా, అప్పుడు కన్ఫ్యూజ్ ఏం లేదన్నా, అలా ఉండకూడదు కానీ.
అది ఏమన్నా కానీ కొంచెం ఫీల్ అయ్యారు వాళ్ళు.
అదే అదే అదే. సో చాలా వీడియోస్ ఇస్తారు కాబట్టి అంత ఈజీగా అయితే వెంటనే స్ట్రైట్ అయితే అవ స్ట్రైక్ అయితే అవ్వదండి. కాబట్టి కొంచెం మీరు ఏ ప్రైస్లో చూసారు, ఏం చూసారు అనేది మీరు ఫుల్ కట్సా, ఏదైనా ఆఫర్ ఐటమా, రేట్ ఎంత, ఇదైనా అట్లీస్ట్ గుర్తుపెట్టుకుంటే బెటర్ అనమాట. సో ఇవన్నీ కూడా one ten rupees into twenty saris. ఎవరైనా పది తీసుకు అంటే ఇరవై లోపు తీసుకుంటే వన్ ఫిఫ్టీ ఇంటూ ఇంకెన్ని తీసుకుంటే అన్న అనమాట. వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. Guntur Vaishnavi wholesale cloth market అండి. శ్రీకృష్ణ శారీస్ షాప్ నెంబర్స్ వచ్చేసరికి seventy two A and B అనమాట. అండ్ తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. మనల్ని వీడియోకి రమ్మని చెప్పి అన్న ఎక్కడికి వెళ్ళారో అస్సలు అర్థం కావట్లేదు. మనమైతే శ్రీకృష్ణ శారీస్లో అయితే ఉన్నామన్నమాట. అండ్ బయట చూసారు కదా, నిన్నటి రోజున వీడియోస్ అయితే రిలీజ్ అయినాయి. క్రౌడ్ అయితే మామూలుగా లేదు. చాలా మంది అయితే అండ్ శారీస్ ఆఫర్లో పెట్టారు కాబట్టి ప్రై అంటే పర్చేసింగ్ అయితే వచ్చారండి. Guntur Vaishnavi wholesale cloth market seventy two A and B. And మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఫస్ట్ అన్నని వెతికే పనిలో అయితే ఉండాలి.
అమ్మా బాగున్నా అమ్మా?
బాగున్నా అన్న. ఏంటన్నా మీకోసం కిందంతా వెతికితే ఫుల్ ఉన్నారు కస్టమర్స్, మీరు పైన ఉన్నారంటే వెతుక్కుంటే పైకి వచ్చాను. వీడియో పైనేనా ఈరోజు?
ఆ పైనేనమ్మా.
ఓకేనా.
ఒకసారి క్లాస్ చూస్తామ్మా, చూస్తే రేటు చెప్తా.
ఏంది ఇంత మెత్తగా ఉంది? మామూలు జార్జెట్ కాదు అసలు. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఇంత మెత్తగా ఉన్నాయి? చాలా బాగున్నాయి.
కోదాడ నుంచి ఇచ్చే కోదాడ,
ఎక్కడి నుంచి? కోదాడ నుంచి.
కోదాడ మన మిల్లుందమ్మా.
ఆహా, సో బ్యూటిఫుల్ అసలు ఫ్యాబ్రిక్ అయితే పట్టుకుంటే వదిలిపెట్టరండి. అండ్ మన భాషలో చెప్పుకోవాలంటే ఇంట్లో హౌస్ వైఫ్స్ భాషలో మీగడలాగా, జున్ను ముక్కలాగా పనికి
ఐదో పనికిరావు, హండ్రెడ్ పనికిరాదు.
చాలా మెత్తగా ఉందండి చీర అయితే మాత్రం అసలు చాలా బాగుంది. ఓకే, రెండు ముక్కలు చూపించారంటే మళ్ళీ
ఆరు నుంచి ఎనిమిది మీటర్లు వస్తాయమ్మా. ఆరు నుంచి ఎనిమిది మీటర్లు పక్కా కుర్చీలోకి వస్తుంది.
చేస్తాం మేడం.
పర్లేదన్నా, పర్లేదు పర్లేదు.
ఆరు నుంచి ఎనిమిది మీటర్ పక్కా కుచ్చులోకి వస్తుంది. కొన్ని బ్లౌజులు అలా విడిగా వస్తాయి, కొన్ని రన్నింగ్ వస్తాయి. ఏదో ఒక బ్లౌజ్ మిస్ అయితే నన్ను అడగద్దు.
ఓకే
ఎందుకంటే కస్టమర్ కూడా ఒకసారి ఇలా వచ్చేస్తారు, చేస్తారు, ఇలా పడేస్తారు, దీన్ని మర్చిపోతారు.
ఓకే ఓకే
మన అడా కూడా మనం వేయలేము. అందుకని చెప్తుంది. రేట్ తింటే కూడా అవాక్ అయిపోవాల్సింది. ఈయన పక్క మన ఈయన పక్క ఇస్తాం చీరలు
ఓకేనా. Guntur Vaishnavi wholesale cloth market అండి. Srikrishna sarees, shop number seventy two A and B అనమాట. మనకి ఏ బ్లాక్ వైష్ణవి కాంప్లెక్స్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మెత్తటి చీరలు అస్సలు మిస్ చేసుకోవద్దండి. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ కానీ డిజైన్స్ కానీ. అండ్ కట్ శారీస్ అనమాట. మనకి గుడ్ కటింగ్ అయితే వస్తుంది. గ్రేడియేషన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. కలర్ చార్టే మనకైతే చెప్తుంది అనమాట. బ్యూటిఫుల్ అండి, కృష్ణ బ్లూ షేడ్. అబ్బాబ్బా చీర అయితే మామూలుగా లేదు అస్సలు, చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. రియల్లీ ప్రత్యేకమైన కలర్స్ కావాలి అండ్ ఎక్స్క్లూజివ్గా ఎవరి దగ్గర లేని డిజైన్స్ కావాలి అంటే మాత్రం వీడియోని అయితే ఖచ్చితంగా అయితే వాచ్ చేయండి. చాలా బాగున్నాయి సారీస్ అయితే మాత్రం. అండ్ గుడ్ కటింగ్ అయితే వస్తుందన్నమాట. అండ్ మనకి కటింగ్ అనేది ఖచ్చితంగా కుచ్చుల్లోకి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది అనమాట.
హండ్రెడ్ పర్సెంట్.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి షాపుని విజిట్ చేయాలంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడైనా విజిట్ చేయొచ్చండి. అంటే షాపు ఏ రోజైనా ఉండదా అన్న డౌటే వద్దనమాట. సండే ఉంటుంది, ఫెస్టివల్స్ టైమింగ్స్లో ఉంటుంది. ఇంకా కస్టమర్స్కి కావాలి అంటే ఇంకా కొంచెం ఎక్కువ.
మనం ఒక వీడియో ఇలా చూసా గుర్తుందమ్మా, మన చిన్న వీడియోలు చూస్తాం మనం, మన పెద్ద అవసరం లేదు మనకి. అన్న అంత చిన్న వీడియో పెడితే ఎట్లాగన్నా ఇంకా ఐటమ్ చూడాలి అన్నారు. అందుకే వీడియో కూడా ప్రమోట్ చేస్తున్నాం మనం. ఎందుకంటే మన వీడియోలు చిన్నయే కానీ చూడాల్సిన ప్రపంచం చాలా ఉంది మన దగ్గర.
So beautiful Lux green, magenta pink,
ఇదిగో ఒకటే కలర్ కానీ మూడు ఉన్నాయి.
మూడు, ఇది ఒకటి నాలుగు, అదొకటి ఐదు.
నువ్వు లెక్కేస్తున్నావు అప్పుడే.
బాగున్నాయి సారీస్.
ఏ లేదమ్మా, మత చేయాలన్నా ఇసుకు పడుతుంది అన్ని ఇప్ప చేయాలన్నా కూడా.
ఓకే, చాలా బాగున్నాయండి సారీస్ అయితే మాత్రం. ఎక్స్క్లూజివ్గా ఫ్యాబ్రిక్ డిజైన్స్ కత్తిలాగా ఉన్నాయి.
శ్రీకృష్ణ ఏది పెట్టినా మంచిదే పెడతాడమ్మా.
Guntur Vaishnavi wholesale cloth market అండి. షాప్ అడ్రస్ వచ్చేసరికి చిలక పచ్చ కలరు, అరిటాకు గ్రీను. ఏమున్నాయి అసలు సారీస్, చాలా చాలా బాగున్నాయి.
హ్యాపీ మీరు చూసి వెళ్ళిపోతారు కానీ ఇది మత నాకు సినిమా అయిపోయింది. ఇక
Lemon yellow and cream colour మనకి వచ్చరికి గోల్డెన్ ఎల్లో. కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి అనమాట.
చూసారుగా, క్వాలిటీ సూపర్గా ఉంది.
సూపర్ అండి, అసలు క్వాలిటీలో నో డౌట్ అండి. రాజీ పడకుండా తీసుకోవాలి అన్న, క్వాలిటీ బెస్ట్ కావాలి అన్న ఈ ప్యాటర్న్స్ ని, ఈ డిజైన్స్ ని అయితే అస్సలు వదులుకోవద్దండి.
ట్వంటీ శారీస్ కొన్న వాళ్ళకి వీడియో కాల్ అమ్మా.
ఇరవై తీసుకున్న వాళ్ళకి ఇంకా వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ శ్రీకృష్ణ అంటేనే ఖచ్చితంగా వీడియో కాల్లో మనకి కస్టమర్లకి అయితే సపోర్ట్ అయితే ఇస్తారనమాట. సో ఖచ్చితంగా అయితే వీడియోని అయితే ఫుల్ ప్లెడ్జ్డ్గా అయితే వాచ్ చేయండి. Colours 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 super colours.
మరి ఓకేనా? వీడియో దీనికి సంబంధించింది ఇదిగోండి, ఇవి ఇది ప్లస్ మళ్ళీ ఏమనకూడదు ఊ అని అమ్మ అనకూడదు. ఇప్పుడు చెప్తున్నా, అమ్మ అంటా మళ్ళీ కంపల్సరీ చెప్తున్నా, అమ్మ అమ్మ అనొద్దు.
అమ్మో అంటానా?
ఇదిగో ఇగోమ్మ,
అనద్దా? ఓకే అన్నా. ఆహా, ఇంత స్టాక్, నిజంగా ఇంత స్టాక్ ఉంది, అమ్మో అనాల్సిందే. ఓకే
ఇవన్నీ వేరా, ఇంకా కట్టలు చాలా ఉన్నాయి.
ఓకే అన్నా.
మొత్తం సూపర్ సూపర్ ఐటము
ఫుల్ స్టాక్ అసలు చాలా ఉందిగా.
పట్టుకునే అట్లా.
ఈ కుర్చీ వెనక కూడా అదేగా.
ఇవన్నీ ఇది అయిపోయింది, బండిలు అయిపోయింది. ఇది ప్యాకింగ్ అది కూడా క్యాటలాగులు కూడా అయిపోయినాయి.
ఓకేనా?
ఇది చూడమ్మా, ఇది చూడు,
ఆహా, మేము ఇటు రమ్మంటారు, వస్తాం వస్తాం మీకోసం, మా వ్యూవర్స్ కోసం వస్తామన్నమాట. ఎంత బాగున్నాయి అన్న అసలు, చాలా చాలా బాగుంది. ఇంత స్టాక్ మెయింటైన్ చేశారు, really thank you so much.
వెనకాల ఉన్నాయి ఇంకా.
అదే వీటి వెనక వీటి వెనక ఉన్నాయి అన్నమాట, వీటి వెనక కూడా ఉన్నాయి.
దీనికి సంబంధించిన బేళ్ళు,
ఆహా, ఓకే ఓకే, ఫుల్ స్టాక్.
దానికి సంబంధించిన బేళ్ళు
సో ఇంతకీ మరి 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 రేట్ ఎంత?
పేరు కలగలేదుగా. అసలు ఎన్న పూస కన్నా ఎక్కువ ఉంటుంది క్వాలిటీ, పక్కాగా కుచ్చుల్లోకి వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. కొన్ని విడిగా బ్లౌజులు వస్తాయి, కొన్ని రన్నింగ్ వస్తాయి, ఒకటి రెండు మిస్ అయితే పట్టించుకోవద్దు, కానీ హ్యాపీగా సేల్ అమ్ముకోవచ్చు.
ఓకేనా?
ట్వంటీ శారీస్ కొన్న వాళ్ళకి కేవలం రెండు వందల రూపాయలకి ఇస్తున్నాను.
రెండు వందల రూపాయలు ఇంటూ ఇరవై చీరలు అనమాట.
ఇరవై నాకు ఒకటి రెండు మూడు ఐదు కావాలంటే రెండు వందల యాభై పడుతుంది. ఈ ఐటమ్ కూడా అసలు ఎవరు మిస్ అవ్వద్దు.
అవును.
కేవలము నాలుగు వేల ఐదు వందల చీర వచ్చింది.
ఓకేనా?
నాలుగు వేల ఐదు వందల రెండు ముక్కల చీరలు. ఐటమ్ మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు. ఫుల్ శారీ కావాలంటే ఇది మీకు
క్వాలిటీ మాత్రం నిజంగా సూపర్ ఉందండి.
పదమూడు వందల యాభై రూపాయలు ఫుల్ శారీ. ఫుల్ శారీస్ కావాలంటే అవి కూడా ఇస్తాను నేను. అంత బడ్జెట్ మీకు ఎందుకండి. ఈ శారీ కట్టుకున్నాం అనుకోండి ఆటోమేటిక్గా, అదిగోండి అసలు అవపడదు అసలు.
సో జాయింట్ కూడా మనకి తెలీదు, విత్ మనకి వచ్చేసరికి గుడ్ జాయింట్ అయితే వస్తుంది, గుడ్ కటింగ్ అయితే వస్తుంది అనమాట.
ఇదిగోమ్మా, ఇది నాలుగున్నర ఉందమ్మా, ఇది రెండు రెండు బతుకుంది, రెండున్నర ఉంది, నాలుగున్నర రెండున్నర ఎంతండి ఏడు.
నాలుగున్నర, రెండున్నర, ఏడు. బ్లౌజ్ ఎడిషనల్ సూపర్, చాలా బాగుంది క్వాలిటీ అయితే మాత్రం. అండ్ షాప్ నెంబర్స్ వచ్చేసరికి seventy two A and B, Guntur Vaishnavi wholesale cloth market, Srikrishna sarees. And ఈ క్వాలిటీని మిస్ అవ్వద్దండి, ఈ ప్రైస్కి అస్సలు మిస్ అవ్వద్దండి. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి టూ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో సారీస్ అయితే. గ్రే కనకాంబరం మామూలుగా లేదు.
ఇదిగోండి మద్దలేక అలవాటుపోతున్నాం అన్ని ఇవన్నీ.
కింద కింద మిమ్మల్ని వెతకడానికి నాకు టైం పట్టింది, ఫుల్ కస్టమర్స్ ఉన్నారు అక్కడ. ఇంకా సరే అని చెప్పేసి అడిగితే మీరు పైన ఉన్నారని చెప్తే ఇంకా పైకి వచ్చాను నేను. సో లావెండర్ విత్ మనకి పింక్ అండ్ గ్రే విత్ కనకాంబరం shade, just two hundred rupees only అనమాట. అండ్ రీసెల్లర్స్కి వీడియో కాల్ అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇరవై సారీస్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఇరవై లోపు తీసుకున్న
ఇరవై కొనరు, నలభై యాభై సరే కంపల్సరీ హ్యాపీగా మీరు అమ్ముకున్న వాళ్ళు రెండు వందల యాభై అమ్ముకోండి, యాభై రూపాయలు చాలు.
ఈ రేటుకి ఈ క్వాలిటీని మిస్ చేసుకోరు అసలు.
మీరు అప్పిస్తారు అనుకోండి, మీ దగ్గర అప్పుంటారు కదా, అప్పులు అడుగుతారు వాళ్ళు, మూడు అమ్ముకోవచ్చు, అది న్యాయం. ఎందుకు మనం తిరగాలి కదా, అది తిరిగినప్పుడు మనం బాగా చెప్పులు నక్కని చెప్పులు అరిగిపోతాయి. మళ్ళీ చెప్పులు కొనుక్కోవాలంటే ఆ పెట్టుబడి మనకు అవసరం లేదు, కష్టమే పెట్టాలి పెట్టుబడి.
Okay,
ఓకేనా? సరికొత్త వీడియోతో మళ్ళా రేపు రీ ఎంట్రీ అవుతుంది.
re entry. Thank you so much అన్న.